తప్పుడు అప్పుల లెక్కలతో జగన్ నాటకాలు. రాష్ట్ర అప్పులపై YCP party, Jaganmohan Reddy party నాయకులు, సాక్షి వక్రాక్షి, నీలి కూలి మీడియా ప్రజలను గందరగోళానికి గురిచేసేలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. 1,19,000 కోట్ల రూపాయల అప్పును 2,93,000 కోట్ల రూపాయలుగా చూపించే ప్రయత్నం చేస్తోంది వైసీపీ నీలి మీడియా. నీలి కూలి మీడియా దుష్ప్రచారాలు పూర్తిగా అబద్ధం, ఆర్థిక అజ్ఞానానికి నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి అనంతరం మాత్రమే ఆర్బీఐ ద్వారా బాండ్లు జారీ చేయాల్సి ఉంటుంది. ఈ అప్పులన్నింటినీ కాగ్ నెల నెల అధికారికంగా ప్రకటిస్తుంది. కాగ్ లెక్కల ప్రకారం 2024-2025 ఆర్థిక సంవత్సరం మొత్తం అప్పులు 81,597 కోట్ల రూపాయలు మాత్రమే. ఇందులో ఏప్రిల్ మే 2024లో వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులు 38,700 కోట్ల రూపాయలు, కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు 42,497 కోట్ల రూపాయలు మాత్రమే. 2025-2026 ఆర్థిక సంవత్సరం నవంబర్ 2025 వరకు కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు 77,040 కోట్ల రూపాయలు మాత్రమే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ 2025 వరకు చేసిన అప్పు మొత్తం 1,19,937 కోట్ల రూపాయలు మాత్రమే. అలాంటప్పుడు 2,93,000 కోట్ల రూపాయలు అంకె జగన్ రెడ్డి ఎక్కడ నుంచి తెచ్చాడో వైసీపీ ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్ రెడ్డి చేసిన తప్పుడు లెక్కలు, కార్పొరేషన్లు, స్వతంత్ర సంస్థలు తీసుకున్న అప్పులను రాష్ట్ర ప్రభుత్వ అప్పులుగా కలిపి చూపడం, సిఆర్డీఏ మార్క్ఫెడ్ అమరావతి నిర్మాణ రుణాలను ప్రభుత్వ అప్పుల్లో చేర్చడం, వర్కింగ్ క్యాపిటల్ లోన్లను కూడా ప్రభుత్వ అప్పులుగా ప్రచారం చేయడం, ఇవి ఆర్థిక సూత్రాలకు, బిజినెస్ రూల్స్కు పూర్తిగా విరుద్ధం. సిఆర్డీఏ అప్పులు అమరావతి రాజధాని నిర్మాణం కోసం తీసుకున్నవే, వాటిని సిఆర్డీఏ సంస్థ తీరుస్తుంది, రాష్ట్ర ప్రభుత్వంపై భారం కాదని స్పష్టం చేసిన. అలాగే మార్క్ఫెడ్ అప్పులు రైతుల ధాన్యం సేకరణ కోసం తీసుకునే వర్కింగ్ క్యాపిటల్ లోన్లు మాత్రమేనని తెలిసిన నీలి కూలి మీడియా జగన్ రెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో గ్యారంటీ, నాన్ గ్యారంటీ కార్పొరేషన్ రుణాలు, యూనివర్సిటీలు, బోర్డులు, కార్పొరేషన్ల నుంచి తీసుకున్న డిపాజిట్లు, లిక్కర్ బాండ్లు, కాంట్రాక్టర్ల బకాయిలు, ఉద్యోగుల బకాయిలు ఇవన్నీ దాచిపెట్టి వైసీపీ పాలనలో చేసిన అప్పులు తక్కువంటూ జగన్ రెడ్డి మాట్లాడటం ప్రజలను మోసం చేయడమే. కూటమి ప్రభుత్వం బాధ్యతాయుత పాలనతో వైసీపీ హయాంలో మిగిలిపోయిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఉద్యోగుల బకాయిలను చెల్లిస్తోంది. అమరావతి నిర్మాణం, పెట్టుబడులు, పరిశ్రమలు తెస్తూ చంద్రబాబు పాలనను పరుగులు పెట్టిస్తున్నారు. 1,19,000 కోట్ల అప్పును 2,93,000 కోట్లుగా చూపించడం జగన్ రెడ్డి రాజకీయ దిగజారుడు నాటకం. ఈ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. అబద్ధాలతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును ఆపలేరు అని జగన్ రెడ్డి నీలి కూలి మీడియా, జగన్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్ తెలుసుకుంటే మంచిది.